హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So రేపైతే సంక్రాంతి ఫెస్టివల్ అనమాట. రేపు నోములు ఉన్నాయి మాకు. సో నోముల కోసం ఇప్పుడు అంతా కూడా అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉన్నాను. గుర్తొచ్చింది ఏంటి అంటే నాకు ఇప్పుడు శారీస్ రివ్యూ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే రేపు నోములకి ఒక శారీ కట్టుకుంటాను కాబట్టి మళ్ళీ శారీ కట్టుకున్నాక ఫోల్డింగ్స్ అన్నీ పోతాయి, మళ్ళీ అప్పుడు రివ్యూ చేయాలంటే ఇంట్రెస్ట్ ఉండదు. సరే ఇప్పుడైతే రివ్యూ షూట్ చేసుకొని పెట్టుకుందాం అని చెప్పేసి వెంట వెంటనే రికార్డ్ చేస్తున్నాను వీడియో. ఈ వీడియోస్ ఎప్పుడు రిలీజ్ చేస్తానో తెలియదు, ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఎప్పుడు వస్తాయో ఏంటో అయితే తెలియదు, రికార్డ్ అయితే చేస్తున్నాను. సో ఈ శారీస్ వచ్చేసి నేను ఉన్నతి సిల్క్స్ ఉంది కదా అండి, మనకి కేపీహెచ్బి మెట్రో స్టేషన్ దగ్గరే ఉంటుందన్నమాట. నేను వీడియో కూడా షూట్ చేశాను మన ఛానల్లో, ఆ షాప్కి సంబంధించిన కంప్లీట్ వీడియో ఉంటుంది. సో అక్కడికి వెళ్ళినప్పుడు నాకు కొన్ని శారీస్ చాలా నచ్చాయి అనమాట. ఈ శారీస్ అక్కడే తీసుకొచ్చాను. జస్ట్ ఇది నార్మల్గా రివ్యూ చేస్తున్నాను అంతే, నేను తీసుకున్న వాటినే చూపిస్తున్నాను. నాకు బడ్జెట్లో వచ్చినవి కొన్ని నాకు నచ్చినవి నేను తీసుకున్నాను అనమాట. ఈసారి సంక్రాంతి పండుగకి షాపింగ్ కూడా నేను ఉన్నతి సిల్క్స్లోనే చేసేసాను. సో ఏం శారీ తీసుకున్నాను, బ్లౌజ్కి వర్క్ ఎలా చేయించాను, ఎవ్రీథింగ్ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను నేను. సో ఇది నా సంక్రాంతి షాపింగ్ అయితే ఈ సంవత్సరము. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, కాటన్ శారీ తీసుకున్నాను. ఇవి ఆఫర్లో ఉన్నాయి, థౌజండ్ రూపీస్ శారీస్ అనమాట. ఇవి nine ninety nine rupees saris మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చాయన్నమాట. సరే ఉంటాయి కదా కాటన్ శారీస్ అని చెప్పేసి ఒక ఫోర్ శారీస్ తీసుకున్నాను. ఇవి చాలా బాగున్నాయండి. మనకి ఉన్నతి సిల్క్స్లో ఏంటి అంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్ దొరుకుతాయి వాళ్ళ దగ్గర, చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా. సో ఎప్పుడు వెళ్ళినా షాపింగ్ చేస్తూనే ఉంటాను. అంతకుముందు ఇన్స్టాగ్రామ్ పేజ్లో, అంటే వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఆ పేజ్లో కూడా నేను త్రీ ఫోర్ శారీస్ తీసుకున్నాను, రివ్యూస్ చేసేసాను. ఇప్పుడు కాదులేండి, వన్ ఇయర్ బ్యాక్ ఒకటి, అంతకుముందు సిక్స్ మంత్స్ బ్యాక్ ఒకటి అట్లా తీసుకున్నాను. సో ఇప్పుడు స్టోర్ని విజిట్ చేయడం నేను ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు ఆన్లైన్లోనే పర్చేస్ చేసేదాన్ని. స్టోర్లో మాత్రం నాకు చాలా నచ్చాయి. ప్రైజెస్ కొంచెం ఉంటాయండి, ఎందుకంటే ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి వాటికి తగ్గట్టుగా ప్రైస్ అనేది మనకు ఉంటుంది. సో ఇవైతే తక్కువ ప్రైస్కి వచ్చాయని చెప్పి తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది ఈ శారీ. అండ్ ఇది కూడా చాలా బాగుంటుంది శారీ మనకి. ఇది కూడా pure handloom sari, two thousand five hundred రూపీస్కి వచ్చింది. నేను మళ్ళీ ఏదైనా పూజలకు కానీ ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు మీతో షేర్ చేస్తాను. ఎంత బాగుంటుందో అండి ఈ ఫ్యాబ్రిక్ అయితే, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ బాగుంటుంది. వాష్ చేస్తున్న కొద్దీ సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట ఇవి మనకి. అండ్ నెక్స్ట్ ఇది కూడా కాటన్ శారీనే, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చిందండి. వీటన్నిటిలో బ్లౌజెస్ కూడా వచ్చాయి మళ్ళీ. ఇవి ఏంటి అంటే మనకి కోటా కాటన్ స్టైల్లో ఉంటాయన్నమాట శారీస్. ఇది కూడా ఒకటి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది. అండ్ ఇది కూడా ఫైవ్ హండ్రెడ్లోనే మంచి లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను ఇది. సో దీనిపైన మనకు కొంచెం ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చిందనమాట, ఇది ఒక మోడల్. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి వైట్ కాంబినేషన్లో తీసుకున్నాను. దీనికి టూ బార్డర్స్ ఇచ్చి హైలైట్ చేశారు. కింద పెద్ద జరీ బార్డర్ అయితే వచ్చేసింది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే. సో ఈ మోడల్లో ఈ ప్యాటర్న్లో అయితే వాళ్ళ దగ్గర అసలు ఎంత స్టాక్ ఉందో అండి. మీరు ఉన్నతి సిల్క్స్ వాళ్ళ వీడియో చూడకపోతే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒకసారి వాళ్ళ వీడియో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేసండి. మంచి మంచి శారీస్ కలెక్షన్ ఆఫర్లో ఉన్నాయి ప్రజెంట్ వాళ్ళ దగ్గర. సో ఇవి నార్మల్ రెగ్యులర్ వేర్కి తీసుకున్న శారీస్ అనమాట. ఇంకా మెయిన్ ఈ సంక్రాంతి ఫెస్టివల్ కోసం నేను తీసుకున్నటువంటి పట్టు శారీ ఇది. Dark blue and sky blue colour కాంబినేషన్లో తీసుకున్నాను. సో వీళ్ళ దగ్గర ఏంటి అంటే ట్రెడిషనల్ డిజైన్సే ఉంటాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పాను కదా. సో అందుకని వీళ్ళ దగ్గర జరీలో ఉండే ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మోడర్న్కి ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఉండవు, అన్నీ ట్రెడిషనల్వే అండి. మనకి ఓల్డ్ డిజైన్స్ ఉంటాయి చూసారా, సో అవన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ పికాక్ బార్డర్ డిజైన్ ఇది ఉంది చూసారా, ఇది ఓల్డ్ ట్రెడిషనల్ శారీస్ పైన ఉంటుంది. నాకు వీళ్ళ దగ్గర కనిపించింది మళ్ళీ ఈ విధంగా నచ్చింది నాకు ఈ శారీ కలర్ కాంబినేషన్, అందుకని తీసుకున్నాను. ఎంత బాగుంది అండి అసలు శారీ అయితే, బటర్ లాగా ఉంది ఇట్లా, అసలు బాడీకి మంచిగా స్టిక్ అయిపోయి ఉంటుందని చెప్పేసి ప్రిఫర్ చేశాను. దీని ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ రూపీస్. చెప్పాను కదా హ్యాండ్లూమ్స్ కాబట్టి కొంచెం కాస్ట్ అయితే మనకు ఉంటాయి. తొమ్మిది వేలు పడింది అనమాట ఈ శారీ. సో శారీ అంతా ఓవరాల్గా ఇలాగే ఉంటుంది. కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వచ్చేసింది. మధ్య మధ్యలో ఇదిగోండి చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చాయి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ కాంబినేషన్లో వచ్చింది. సో దీంట్లోనే బ్లౌజ్ పీస్ వచ్చింది, బట్ నాకు అది నచ్చలేదు ఎందుకో, దానిపైన వర్క్ చేపించుకుంటే నిలవదు, అందుకని ఇంకా వేరే ఫ్యాబ్రిక్ తీసుకొని వర్క్ చేపించాను. రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చాను నర్సింగ్లో. ఇది ఎయిట్ సిక్స్టీ రూపీస్ ఏమో పడిందండి ఓన్లీ ఫ్యాబ్రిక్కే. సో ఇది వైజాగ్లో ఉన్నటువంటి నివారా బొటిక్ అని ఉంటుందన్నమాట ఇన్స్టాగ్రామ్ పేజ్, వాళ్ళకి సెండ్ చేశాను నేను. వాళ్ళు నాకు వర్క్ చేసి మళ్ళీ కొరియర్ చేశారు. చాలా బడ్జెట్లో చేశారండి. నేను కావాలి అంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. సో ఇలా వర్క్ చేయించాను. యాక్చువల్గా ఏంటి అంటే శారీలో వచ్చినటువంటి పట్టు బార్డర్ హ్యాండ్స్కి వేపిద్దాం అనుకున్నాను, కానీ నేను శారీస్ రివ్యూస్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇదిగోండి ఇప్పుడు ఈ బార్డర్ వేసాను అనుకో, నాకు ఈ శారీకి తప్ప ఇంకా ఏ శారీకి మ్యాచింగ్ అవ్వదు, అందుకని చెప్పేసి ఇలా చేయించాను వర్క్ అయితే. సింపుల్గా బాగుంది. బ్యాక్ అంతా ఈ విధంగా ఉంటుంది అండ్ హ్యాండ్స్కి ఇలా ఉంటుంది. పైన బంచ్ వచ్చి కిందికి ఇట్లా వచ్చేలాగా తీసుకున్నాను డిజైన్. అండ్ టజల్స్ కూడా వర్క్ చేసి ఇచ్చారు. స్టిచ్చింగ్ ఇక్కడే చేయించాను, హైదరాబాద్లోనే చేయించాను. ఓన్లీ వర్క్ మాత్రమే నివారా బొటిక్ వాళ్ళ దగ్గర చేయించాను అనమాట. సో ఇది రేపు నోములకి నేను కట్టుకునే శారీ అండ్ బ్లౌజ్. కట్టుకున్నాక ఎలా ఉంది అనేది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి నర్సింగ్కి వెళ్ళి ఫ్యాబ్రిక్ తీసుకున్నానని చెప్పాను కదా, అప్పుడు నాకు ఇది ఒకటి కూడా నచ్చింది. సరే ఏదైనా శారీస్ పైనకి వేసుకోవడానికి బాగుంటుంది కదా, అన్నిటికీ మ్యాచ్ అవుతుంది మెరూన్ కలర్ అయితే అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది మీటర్, నాకు కరెక్ట్గా గుర్తులేదు ప్రైస్ దీనిది అయితే. సో దీనికి ఇట్లా కట్ వర్క్ లాగా పెట్టించేసి స్టిచ్చింగ్ చేయించాను. ఇలాంటి కాటన్ శారీస్ పైనకి కాంట్రాస్ట్గా అట్లా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఒకటి నర్సింగ్లో తీసుకున్నాను. సో ఇవండి నేను సంక్రాంతి కోసం చేసినటువంటి షాపింగ్ అయితే. నా పట్టు చీర బ్లౌజ్ వర్క్ మీకు నచ్చిందా లేదా అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి.
రీసెంట్గానే అగారో నుంచి ఒక హెయిర్ స్టైలర్ కూడా తీసుకున్నానండి. ఇది three in one hair styler అనమాట. ఇది మనకి స్ట్రైట్నర్గా యూజ్ అవుతుంది, క్రింపర్గా యూజ్ అవుతుంది అండ్ కర్లర్గా కూడా యూజ్ అవుతుంది. సో మనం మామూలుగా స్ట్రైట్నర్కి ఒకటి తీసుకుంటాం అండ్ కర్లర్కి ఒకటి తీసుకుంటాం. దీంట్లో క్రింపర్ కూడా ఉందన్నమాట. మెయిన్గా నేను తీసుకుంది అందుకే, మంచిగా మన హెయిర్ క్రింప్ చేసుకోవడానికి ఇది బెస్ట్ అన్నమాట. దీంట్లో మనకి keratin infused ceramic coated plate ఉండడం వల్ల మన హెయిర్ ఎక్కువగా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. నాకు హెయిర్ స్టైల్స్ చేసుకోవడం అంటే చాలా చాలా ఇష్టం. బట్ ఇప్పుడైతే పెద్ద హెయిర్ లేదు, ఉన్న హెయిర్ని అటు ఇటు చేస్తూనే ఉంటాను ఏదో ఒకటి.
మనం ఎంత బాగా రెడీ అయినా కూడా మన హెయిర్ స్టైల్ బాగుంటేనే మన ఫేస్ అనేది పర్ఫెక్ట్ షేప్లో మంచిగా కనిపిస్తుందండి. మనం ఒక అకేషన్కి బాగా మేకప్ వేసుకొని ఎంత బాగా రెడీ అయినా కూడా హెయిర్ స్టైల్ బాగాలేదు అంటే అసలు సూట్ అవనే సూట్ అవ్వదు లుక్ అయితే నాకు పర్సనల్గా. సో అందుకని హెయిర్ కేర్ కూడా నేను ఎక్కువగానే తీసుకుంటూ ఉంటాను. హెయిర్ స్టైలర్స్ కానీ, హెయిర్ స్ట్రైట్నర్స్ కానీ, హెయిర్కి సంబంధించిన ఏ ప్రోడక్ట్స్ అయినా కూడా బెస్ట్ ఉన్నవి మాత్రమే యూజ్ చేస్తూ ఉంటానండి. దీంట్లో మనకి పీటీసీ హీటింగ్ ఉంటుంది, అలాగే three sixty degrees swivel power cord కూడా ఉంటుంది. కూల్ టచ్ టిప్ ఉంటుందండి. అంటే it last edge ఉంది చూసారా, అది హీట్ అవ్వదన్నమాట. అది హీట్ అవుతే ఏంటి అంటే మనం స్ట్రైట్నింగ్ చేసుకునేటప్పుడు కానీ కర్ల్స్ చేసుకునేటప్పుడు కానీ ఆ ఎడ్జ్ అనేది మన ఫేస్కి లేదంటే మన స్కిన్కి తగిలే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల అది కూల్ టచ్ ఉంటు ఉండడం వల్ల మనకి హీట్ అనేది తగలకుండా ఉంటుంది. అండ్ దీంట్లో మనకి స్టైలింగ్ సెట్టింగ్స్ బటన్స్ ఉంటాయి. సో మామూలుగా అయితే ఇది ఆన్ ఆఫ్ చేయడానికి ఒక బటన్ ఉంటుంది. దాంతోపాటు ఇది క్రింపర్గా యూజ్ చేసుకోవచ్చు, అలాగే స్ట్రైట్నర్గా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాను. క్రింపర్గా కావాలి అంటే ఇటు పక్కన క్లోజ్ చేసుకోవాలి లెఫ్ట్ సైడ్. అండ్ మనకి కర్లర్గా అంటే స్ట్రైట్నర్గా కావాలి అంటే రైట్ సైడ్ క్లోజ్ చేసుకోవాలన్నమాట. మీరు కనుక లో బడ్జెట్లో ఒక మంచి హెయిర్ స్టైలర్ కోసం చూస్తున్నట్లయితే Agaro three in one hair styler best అండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. దీనికి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి.
సంక్రాంతి పండుగ కోసం నేను తీసుకున్న శారీస్ చూసారు కదా అండి. సంక్రాంతి రోజు మాకు నోములు ఉంటాయన్నమాట. ఈసారి నోములు ఏమేమి నోముకుంటున్నానో, నోము కోసం ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ సంవత్సరం పెద్ద నోముగా కైలాసగిరి పర్వత నోము అయితే చేసుకుంటూ ఉన్నాను. సో దానికోసం ఏంటి అంటే ఇలాంటి మట్టి ప్రమిదలు వన్ నాట్ ఎయిట్ తీసుకోవాలి. ఈ నోముకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను యూట్యూబ్లోనే చూసానండి. చాలా వీడియోస్ ఉన్నాయి దీనిపైన. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేశారు. మన ఇష్టం, మనకు నచ్చినట్టుగా మన స్తోమతకి తగ్గట్టుగా ఇది మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు. మట్టి ప్రమిదలు తీసుకుందామని షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఇదిగోండి ఈ సైజు ప్రమిదలు అయితే ఉన్నాయి. ఇవి ఒక ఎయిటీ ఫైవ్ ఏమో ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో ఇవన్నీ ఇచ్చేశారు. మిగిలినవి ఇదిగోండి కొంచెం చిన్న సైజు ఉన్నాయి, తీసుకోండి అని చెప్పి అనేసరికి ఇంకా తీసుకున్నాను. ఇవి కూడా కరెక్ట్గా వన్ నాట్ ఎయిటే కాకుండా కొన్ని ఎక్కువ తీసుకొచ్చానండి, ఒక ఫిఫ్టీన్ అట్లా ఎక్కువ తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా వాటర్లో వాష్ చేసి అంటే వన్ డే మొత్తం సోక్ చేసి ఆరబెట్టేసుకున్నాను ఈ విధంగా డైనింగ్ టేబుల్ పైన. అండ్ ఇది వచ్చేసి ఇలా ఐదు కుండలు నోముకుంటారు ప్రతి సంవత్సరం కూడా. సో ఇవి కూడా ఒక ఐదు కొత్త కుండలు తీసుకొచ్చాను. పైన మనకి ఇట్లా లిడ్ కూడా వస్తుంది. ఈ కైలాసగిరి పర్వత నోముకే ఈ విధంగా వన్ నాట్ ఎయిట్ దీపాలు కావాలి, అలాగే వన్ నాట్ ఎయిట్ రుద్రాక్షలు కూడా కావాలి. ఇవి కూడా నైంటీ నైన్ స్టోర్లోనే తీసుకున్నాను నేను, ఎస్విబి నైంటీ నైన్ స్టోర్లో. ఇది ఒక ప్యాకెట్. అండ్ ఇలాగా థర్టీన్ బుక్స్ అన్నమాట, శివుడి స్తోత్రముల బుక్స్. ఇవి పదమూడు ఉంటాయి. బిల్వ పత్రాలు ఇవి కూడా పదమూడు ఉంటాయి. ఇవి ఒకటి ఇవి కూడా తీసుకున్నాను. ఇది కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే వీటిని నల్లపూసలు అంటారు, నోములో పెట్టుకుంటారనమాట ఇవి. ఇవి కూడా థర్టీన్ పీసెస్ తీసుకొచ్చుకున్నాను. ఈ కైలాసగిరి పర్వత నోముకి ఈ విధంగా వన్ నాట్ ఎయిట్ విభూది ఉండలు కూడా కావాలి. ఇవి కూడా వన్ నాట్ ఎయిట్ తెచ్చుకున్నాను. ఇవి కొంచెం చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉంటే బాగుండు అనిపించింది నాకు. సో ఇది ఒక నోము కోసం కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా. వీటితో పాటు కలర్స్ గిన్నెల నోము చేసుకుంటున్నానండి. వాటి కోసం మంచి క్వాలిటీలో స్టీల్ బౌల్స్ తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి ఇవి.
సో మనం ఇచ్చేటువంటి ప్రోడక్ట్ వాళ్ళు యూజ్ చేసుకునేలాగా ఉండాలి అని ఎప్పుడు అనుకుంటాను నేను. సరే దీన్ని ఏదైనా చట్నీస్ కోసమో ఇంట్లో దేనికైనా ఒకదానికి యూజ్ చేసుకుంటారు కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. క్వాలిటీ లేనివి పెద్ద పెద్ద ప్లేట్స్ కన్నా క్వాలిటీ ఉన్నది చిన్న కప్ అయినా బెటర్. ఇవి కలర్స్ గిన్నెల నోము చేసుకోవడం కోసం పదమూడు గిన్నెలు. అలాగే స్టెన్సిల్స్ కూడా తెచ్చుకున్నానండి, ఇవి కూడా పదమూడు. ఇదిగోండి ఈ విధంగా అమ్మవారి పాదాల అచ్చులు, ముగ్గులు అన్నమాట. వీటిపైన పిండి వేసి ఇట్లా అచ్చులాగా వేస్తే పాదాలు డిజైన్స్ అన్నీ వస్తాయి మనకి. సో ఇది కూడా మనం ఎవరికైనా నోముగా ఇస్తే ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారు వాళ్ళు, అందుకని చెప్పేసి ఇవి కూడా ఒక పదమూడు తీసుకొచ్చాను. ఇది కూడా నోముకుంటున్నాను ఈ సంవత్సరం నేను. అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఇవి ఎప్పుడైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి నైంటీ నైన్కి వన్ నాట్ ఎయిట్ ఏమో వచ్చాయన్నమాట ఇవి. సరే ఇదైతే పాడయ్యేది ఏం కాదు కదా అని చెప్పేసి కంప్లీట్ సెట్ అంతా తీసుకున్నాను. పసుపు కుంకుమ రెండు శాషెట్స్ వస్తాయి, వన్ నాట్ ఎయిట్ ఉంటాయన్నమాట ఇవి. పసుపు కొమ్ములు కూడా తీసుకొచ్చాను. ఇంకా నైంటీ నైన్ స్టోర్లో వీడియో షూట్ చేసినప్పుడు కొన్ని ఐటమ్స్ అక్కడ పర్చేస్ చేశాను. ఈ దిష్టి నిమ్మకాయలు కూడా ఒక రెండు తీసుకొచ్చాను. ఒకటి వెహికల్కి కట్టడం కోసం, ఒకటి ఇంటికి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర సైడ్కి చిన్న మొల కొట్టేసి అక్కడ ఇది వేలాడదీస్తాను. నరదిష్టి చాలా ఎక్కువగా ఉంది మాకు, అందుకని చెప్పేసి అంటే ఇంట్లోకి ఎంటర్ అవ్వక ముందుకే డోర్ దగ్గరనే భస్మం అయిపోయేలాగా ఇదిగోండి ఇది ఒకటి కట్టుకుందామని చెప్పి తెచ్చుకున్నాను. సో ఇది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. క్వాలిటీ చాలా బాగుంది. అండ్ నైంటీ నైన్ స్టోర్లో వీడియో షూట్ చేసినప్పుడే ఈ నోమ్ ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను నేను. అప్పుడే కొన్ని నచ్చాయి అనమాట. ఇవి బెడ్ ల్యాంప్స్ లాగా మనకి బెడ్ లైట్స్ లాగా అనమాట. Pink colour, blue colour, red కలర్లో ఇవి సెట్ ఆఫ్ త్రీ నైంటీ నైన్కి వచ్చాయి, అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ అలాగే ఇదిగోండి గోమతి చక్రాలు. నా దగ్గర గోమతి చక్రాలు ఉన్నాయి కానీ చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. అష్టోత్తరం చదువుకున్నప్పుడు అవి అందులో వేస్తే అసలు ఇంకా అమ్మవారే కనిపించట్లేదు, మొత్తం ఇవే నిండిపోతున్నాయి. అందుకని ఇవి చిన్నగా క్యూట్గా బాగున్నాయి కదా అని ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. వన్ నాట్ ఎయిట్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్కి వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి కూడా తీసుకున్నాను. ఇది మనకి టైల్స్ గ్యాప్ వచ్చేస్తూ ఉంటాయి కదా, మెయిన్గా బాత్రూంలో అండి. మనము కింద ఫ్లోర్ అంతా వాష్ చేస్తూ ఉంటాం కదా రెగ్యులర్గా, దానివల్ల మధ్యలో ఉన్నటువంటి ఆ పుట్టి అంతా పోతుందంట. అది లీక్ అయ్యి వాటర్ వాల్స్ అన్నీ పాడైపోతుంటాయి. మాకు ఆల్రెడీ అలా జరిగింది. సరే ఇది ఫిల్ చేస్తే తగ్గుతుందని చెప్పారనమాట. సరే అని చెప్పి తీసుకొచ్చాను. ఇది లైక్ వైట్ సిమెంట్ టైప్లో ఉంటుంది మనకి. ఇంకా నేనైతే యూజ్ చేయలేదు, యూజ్ చేయాలి. ఇది కూడా రీసెంట్గానే పర్చేస్ చేశానండి, భలే క్యూట్గా ఉంది. అమెజాన్ నుంచి తీసుకున్నాను. హ్యాండ్ వాష్ డిస్పెన్సర్ అనమాట. ఇవి సెట్ ఆఫ్ టూ వచ్చాయి. ఒకటి హ్యాండ్ వాష్ దగ్గర పెట్టుకోవడానికి, ఒకటి కిచెన్ సింక్ దగ్గర పెడదామని తీసుకున్నాను. ఈ విధంగా చాలా బాగుంది. ఇదైతే మంచి క్వాలిటీలో బాగుంది. దీంట్లో మనం ఏదైతే colour hand wash liquid fill చేస్తున్నామో ఆ కలర్ అనేది బయటికి రిఫ్లెక్ట్ అవుతుందండి. దీంట్లో పింక్ కలర్ది హ్యాండ్ వాష్ ఫిల్ చేసామంటే లైట్ పింకిష్ షేడ్లో భలేగా ఉంటుంది. బడ్జెట్లో వచ్చేసింది. అండ్ ఇది కూడా ఒకటి పూజ స్టోర్లో తీసుకొచ్చాను. మనం కైలాసగిరి పర్వత నోము చేసుకునేటప్పుడు కింద ఒక వైట్ క్లాత్ వేసి దానిపైన శివలింగం లాగా చేస్తారనమాట. ఫైవ్ కేజెస్ రైస్ తీసుకొని, సో అది చేయడం కోసమని ఇది ఒకటి తీసుకొచ్చాను పూజ స్టోర్లో, వైట్ క్లాత్ అనమాట. సో ఇవండి నేను మెయిన్గా నోముల కోసం తెచ్చుకున్నటువంటి ఐటమ్స్ అయితే. ఇంకా రేపటి వీడియోలో మీకు సంక్రాంతి నోములు అయితే వచ్చేస్తాయి. సో ఇదండి మరి ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.